Hi viewers, వాస్తవానికి నేను ఈవినింగే వీడియో చేస్తున్నాను, కానీ టెక్నికల్గా ఏదో ఇబ్బంది వచ్చి డిలీట్ చేశాను. ఆ వీడియోలో ఏంటి, మోహన్ బాబు పరారీలో ఉన్నాడని చెప్పేసి చేశాను. అది కూడా కన్ఫర్మేషన్ రాలేదండి, బట్ డౌట్ఫుల్గా నేను చెప్పేసి చేశాను. తీరా ఆ వీడియో వచ్చిన కా ఆ వీడియో నేను చేసిన బట్ అప్లోడ్ చేయాలి. కాసేపు తెలిసింది ఏంటంటే అప్లోడ్ చేయబోతుంటే ఆ వాయిస్కి విజువల్కి డిఫరెన్స్ వస్తుంది, గ్యాప్. సర్లే ఇంక ఇప్పుడు ఎందుకు ఓపిక లేదని చెప్పేసి వీడియో డిలీట్ చేశాను. ఇవిగో మార్నింగ్ ఇందాక చెక్ చేసుకుని తెలిసిందంటే పోలీసులు చెప్పారు ఏమని, మోహన్ బాబు పారిపోలేదు. మోహన్ బాబు మాకు చెప్పింది ఏంటంటే, సార్ నేను వేరే చోట ఉన్నా, ఒక రెండు రోజులు టైం ఇవ్వండి, నేనే వస్తా, గన్ ఏదైతే సీజ్ చేయడం కావచ్చు మీకు ఇవ్వటం కావచ్చు అడుగున్నారు, నేనే ఇస్తా అన్నారు. దానిని ఈలోపు వేరే వాళ్ళు పరారీ పరారీ అని రాసున్నారు అని చెప్పేసి వాళ్ళు క్లారిటీ ఇచ్చారు. అసలు మోహన్ బాబుకు సంబంధించి ఇంతకీ పోలీసులు ఎందుకు వెళ్ళారు అండ్ మోహన్ బాబు వచ్చేసి ఒకవేళ పరారీలో లేడు అనుకుందాం, వేరే చోట ఎక్కడ ఉన్నాడు అనుకుందాం, ఆయన భయపడే ఆ రకం వెళ్ళాడా తెలియదు. కానీ భయపడేలాగే కోర్టు అయితే ఒక షాక్ ఇచ్చింది. ఏంటది? ముందుగా టీవీ నైన్ రంజిత్ కోలుకుంటున్నారు, మన మోహన్ బాబు చేతిలో దెబ్బలు తిన్న అతను పాపం. ఇప్పుడు ఆ రంజిత్కి సంబంధించి మన జర్నలిస్ట్ మిత్రులంతా ఏం చేశారు, రాచకొండ కమిషనరేట్ మీద ధర్నా, ఫిలిం ఛాంబర్ మీద ధర్నా, నిరసనలు చేశారు. ఎందుకు? ముందు పెట్టిన కేసు ఏంటి, ఆయన దగ్గర ఏదో వెపన్ లాంటివి ఉంటేనో లేదన్నప్పుడు ఎదురుగా ఒక మనిషి ఉంటేనో దాడి చేశాడు. ఎవరు? మోహన్ బాబు. ఇది అది దాడి కాదు, హత్యాయత్నం. సో సెక్షన్ మార్చాలి అని అన్నారు. ఫైనల్లీ లీగల్ ఒపీనియన్ తీసుకొని పోలీసులు సెక్షన్ మార్చారు, హత్యాయత్నం కింద కేసు నమోదు చేశారు. ఆల్రెడీ మోహన్ బాబు ఇంకేం చేశాడు, తేడా కొందరా బాబు అని కోర్టుకు వెళ్ళాడు. ముందస్తు బెయిల్ ఇవ్వండి నాకని. కోర్టు ఏం చేసింది, మీ మీద నమోదైన కేసు ఏంటి, హత్యాయత్నం. హత్యాయత్నం దాని మీద అసలు మీకు ముందస్తు బెయిల్ ఎట్టిస్తారు, ఛాన్సే లేదు, విచారణ సహకరించండి, ఆ తర్వాత చూసుకుందాం అని చెప్పేసి అన్నారు. ఇక అప్పుడు ఈ మనిషి కనపడకుండా వెళ్ళాడు. ఈలో పోలీసులు ఏం చేశారు, ఈయన మీద నమోదైన కేసుకు సంబంధించి విచారణ చేయాలనుకున్నా కానీ ఆల్రెడీ మొన్న కోర్టుకు వెళ్ళాడు. ఈయన హెల్త్ బాగాలేదు, ఆల్రెడీ మనోజ్ కేసులు పెడతాం కావచ్చు, ఇప్పుడు కొత్తగా పోలీసులు కేసులు పెడతాం కావచ్చు, ఏవైతే నీ కేసుల విషయంలో నన్ను విచారణకు పిలవద్దు, నేను రెస్ట్లో ఉంటా, నా హెల్త్ బాలా అని చెప్పినప్పుడు కోర్టు ఇరవై నాలుగవ తారీఖు వరకు ఆయన అరెస్ట్ చేయటం కానీ విచారణ చేయటం కానీ వద్దు అని చెప్పారు. సో ఆల్రెడీ ఆయనకి అది ఉంది కదా, ఏమని ఇరవై నాలుగు వరకు ఆయనకు ఒక రకంగా రిలాక్సేషన్ ఉంది. అలా ఇప్పుడు పా ఎటు పారిపోతాడు, అనవసరం కదా. సో ఎక్కడ రెస్ట్ తీసుకుంటూ ఉండొచ్చు కాక. Then రెండు రోజుల్లో వెపన్ ఇస్తా అని చెప్పున్నాడు. ఇది ఓవరాల్ విషయం. అండ్ పారిపోలా ఉన్నాడు, బట్ కోర్టు అయితే భారీ షాక్ ఇచ్చింది, ముందస్తు బెయిల్ ఇవ్వాల. అండ్ పోలీసులు కూడా ఏం చేశారు, లీగల్ ఒపీనియన్ తీసుకొని ముందు పెట్టిన కేసుని తీసేసి హత్యాయత్న కేసు పెట్టారు, అటెంప్ట్ మర్డర్ పెట్టున్నారు.